మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునుగాక. అందరికీ వందనాలు. అంతా బాగున్నారా? మీరును మీ బిడ్డలను మీ కలిగిన సొత్తు అంతా క్షేమంగా ఉండాలని నిత్యము ప్రార్థన చేస్తూ మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. దేవుడట మన పని మీదే ఉంటాడట. కొంతమందిని మనం గమనిస్తే ప్రపంచంతో వాళ్ళకి సంబంధం ఉండదు. వాళ్ళు తన పని మీదే మనసు పెడతారు. ప్రపంచంలో ఏం జరుగుతుందో తన బిడ్డల మీదే మనసు పెట్టుకుని ప్రయాసపడతారు. భూలోకంలో ఏం జరుగుతున్న వ్యవసాయదారుడు తన వ్యవసాయం మీదే మనసు పెట్టుకుని దాని కొరకే ప్రయాసపడతాడు. అయితే విచిత్రం ఏంటంటే, ఎంత సృష్టి చేసిన దేవుడు నీ మీద మనసు నిలిపి తన మనసులో ఆలోచన ఏమిటంటే, నా పిల్లలు కదా, నేను నా పోలిక చేసి నా ఊపిరి ఊది వాళ్ళ తల వెంట్రుకలను నేను ఎక్కబెట్టాని, వాళ్ళు నా జనాంగం కదా, కనుక వీరిని నేను ఎప్పుడు ఆనందంతో ఉంచాలి. ఎంత బాగుందండి ఆ మాట. నిన్ను ఎప్పుడు ఆనందంతో ఉంచాలని కోరుకుంటున్నాడు. ఆ వాక్యం చదివి వినిపిస్తే మీకు బాగుంటుంది అనుకుంటున్నాను. యెషయా గ్రంథం యాభై ఆరు ఏడు, నా ప్రార్థనా మందిరంలో నేను వారిని ఆనందింపచేసేదను. ఈ మాట విన్న సహోదరులారా, ఆయన ఎంతగా నిన్ను ఆనందింప చేయాలని కోరుకుంటున్నాడు. ఎక్కడ చేస్తాడు అంటే ఆయన మందిరంలో చేస్తాడట. బయట చేయడని కాదు, కానీ మందిర ఆవరణలో నీవు చేరితే ఆయన నిన్ను ఆనందింపచేస్తాడు. బాగా ఆలకించాల్సింది, మందిరం అంటే ఆయన సన్నిధి. నాలుగు గోడలు కట్టిందే కాదు, మందిరం అనగా ఆయన సముఖం, ఆయన సన్నిధిలో నీవు కనబడితే నిన్ను ఆనందింపచేస్తాడు. కొంతమంది సన్నిధికి రారు, కొంతమంది మందిరానికి రారు. ప్రభు పాద సన్నిధి అనేది కొంతమంది ఎరగకుండానే బ్రతుకుతారు. కారణం ఏంటంటే వాళ్ళు కొన్ని వ్యసనాల్లోనూ, అలవాట్లోనూ, చెడు సాంగత్యములోనూ, లోక సంబంధమైన ఆశల్లో ఎడవబడి ఆ బంధకాల్లో ఉండిపోతారు. మరలా చెప్పనే, వాళ్ళు ఒక వ్యసనాల్లో ఉన్నారనుకోండి, వాళ్ళు ఏమంటారు తెలుసా? మీరంతా మందిరానికి వెళ్ళండి, నేను రాలే, నేను ఇప్పుడు రావాల్సిన అవసరం కాదు, కారణం ఏంటంటే నేను నాకున్న లక్షణాలు ఇవన్నీ మానుకున్నాకు వస్తారే అంటుంటారు. అంటే భక్తి ఉంటుంది, కానీ రావాలని కోరుకున్నా తీరదు. ఇంతకీ కారణం ఏంటంటే, మందిరంలో ఎందుకు నిన్ను జీవింపజేస్తాను అంటే, మందిరం అంటే ఆయన సన్నిధి అంటే పరిశుద్ధత.
అందుకే దేవుడు నిన్ను ఆనందింప చేయటానికి మందిరంలో ఆనందం ఉంటుంది, మందిరం వెలపల సన్నిధికి వెలపట చీకటి ఉంటుంది. ఇంకో మాట చెప్పాలంటే వ్యసనాలని గొలుసులు ఉన్నాయి అనుకోండి, వ్యసనాలని తాడు నిన్ను చుట్టుకున్నాయి అనుకోండి. మరి బందీగా ఉంటే, తాడు కుట్టుకుని ఉంటే, గొలుసులు పట్టుకుంటే నీకు విడుదల ఉండదుగా. అందుకని నీకు ఆనందం కలగాలంటే ఆ వ్యసనాలనే తాడను, ఆ గొలుసులను, ఇనప సంఖ్యలను విడగొట్టి అప్పుడు తీసుకొచ్చి మందిరంలో పెడతావు. ఆయన సన్నిధిలో పరిశుద్ధత ఉంటుంది, నీవు పరిశుద్ధుడిగా ఉంటావు యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడితే. ఆయన నీతో మాట్లాడతాడు, నీకు ఆహారం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు, జీవం ఇస్తాడు. ఇక నిన్ను ఆనందింప చేయటానికి ఏ ఏ ఇస్తే నీకు ఆనందం కలుగుతుందో శారీరక అవసరాలు తీరుస్తాడు, ఆధ్యాత్మికం కూడా నీతిగా భక్తిగా నిన్ను నిలబెడతాడు. ఆనందించాలి అంటే కారొక్కటి ఇస్తే ఆనందం కాదుగా. ఒకవేళ నీ జీవితంలో వెండిచ్చాడనుకో, కానీ అదొక్కటే నీకు ఆనందం కలుగు చేయదుగా, కొంతకాలమే. కనుక ఆ నిత్యము ఆనందం ఇచ్చే దేవుని సన్నిధిలో నిన్ను ఉంచాలని కోరుకుంటూ ఆ పాప బంధకాల నుంచి, వ్యసనాల నుంచి విడిపిస్తాడు. ఈరోజు మీకు తెలుసు కదా, ఇది మనం ఆలోచిస్తే రిపబ్లిక్ డే, సంపూర్ణమైన స్వాతంత్రం వచ్చింది. యేసు ప్రభు వచ్చింది ఎందుకో తెలుసా? శాపం నుండి, పాపం నుండి, సంఖ్యల నుండి, వ్యసనాల నుంచి విడుదల చేసి నూతన జీవంలో నిన్ను నిలబెట్టడానికి. కనుక మీకు ఆనందం కలగాలి అనుకుంటే ఆనందం కలుగు చేసే దేవుని వైపు తిరగండి, ఆయన సన్నిధిలోకి అప్పగించుకుని ప్రార్థించండి. నీ ఆత్మ, శరీర, కుటుంబ క్షేమం కొరకు ఏది అవసరమైతే వాటన్నిటినీ ఆయన సమకూర్చి నిన్ను ఆనందింపచేస్తాడు. నీకు సంతానం లేదనుకోండి, వెన్నున్న సంతోషం ఉండదుగా, సంతానం ఇస్తాడు, అప్పుడు నీకు ఆనందం కలుగుతుంది. పాపిగా ఉన్నావనుకో, రక్షణ లేదుగా, రక్షణ ఇస్తాడు. ఇలా ప్రతిదీ ఇచ్చి నిన్ను ఆనందింపచేస్తాడు. ఆ కృప మీరు పొందాలని ఈరోజు ప్రత్యేకంగా మిమ్మల్ని అభినందిస్తూ, వాక్యం చెబుతూ, మనసారా దీవిస్తూ, ఈ మాటలు ముగిస్తూ మీకు ఒక మాట చెబుతున్నాను. అదేమిటంటే, ఈ నెల అంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ రెండు రాత్రులు నూజివీడులో బైపాస్ రోడ్లో చక్కని సువార్త సభలు ఏర్పాటు చేయబడ్డాయి. మీరు తప్పక రాత్రుల వేళ కలిసి వాక్యాన్ని వినండి. దూరాన ఉన్న వాళ్ళు లైవ్ చూడండి. మరి విశేషంగా కలిసి రాలేని వాళ్ళు వాటి కొరకు చక్కగా ప్రార్థనలు చేయండి. ఆ రెండు రాత్రులు మీరు సందేశాన్ని వినండి, దేవుని ఆనందం మీరు అనుభవిస్తారు. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా నేను కోరుకుంటూ ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. బిడ్డను దీవించి ఆశీర్వదించండి. వాళ్ళ జీవితంలో ఆనందం లేని వారికి ఆనందాన్ని కలుగు చేయండి. రక్షణ భాగ్యం కలుగు చేసి రాకడ కొరకు సిద్ధపరచండి. బిడ్డల క్షేమం, పెద్దల క్షేమం, విధి నిర్వహణలోనూ, ఆరోగ్యపరంగాను, ఆహారంగాను, ఐక్యతగాను, రక్షణ భాగ్యంలోను, వ్యాపార వ్యవసాయాల్లో తోడుగా ఉంటూ పిల్లల వివాహ విషయంలో ఘనంగా కార్యాలు చేసి మహిమ పొందండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.